ఆపరేషన్ సింధూర్ మన భారతదేశం భద్రతా బలగాలు పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలను, సైనిక స్థావరాలను భారీగా దెబ్బతీసిన నేపథ్యంలో మన సాయుధ దళాల గౌరవార్థం ప్రధాని నరేంద్ర మోడీ సమర్థ నాయకత్వాన్ని గౌరవిస్తూ ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని టేకుల బస్తీ మెయిన్ రోడ్లోని పాత ఎన్నికల కార్యాలయం వద్ద నుండి మొదలుకొని అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నంగునూరి వెంకటేశ్వరరావు గౌడ్ మరియు మాజీ ఎమ్మెల్యే ఆమురాజుల శ్రీదేవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు కోడి రమేష్, బెల్లంపల్లి అసెంబ్లీ కన్వీనర్ రాచర్ల సంతోష్ కుమార్, బెల్లంపల్లి పట్టణ అధ్యక్షురాలు దార కళ్యాణి, సీనియర్ నాయకులు బుల్రెడ్డ కేశవరెడ్డి, మద్దర్ల శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి గోవర్ధన్, మాజీ కౌన్సిలర్ రాజులాల్ యాదవ్, నాయకులు అంజి, బెల్లంపల్లి నియోజకవర్గంలోని బీజేపీ కుటుంబ సభ్యులు, రాష్ట్ర, జిల్లా, మండల, బూత్ స్థాయి పదాధికారులు, నాయకులు పాల్గొన్నారు.
Indian Navy, Indian Navy, Indian Air Force, Indian Air Force, Indian Air Force, Indian Air Force, Indian Air Force. జోహార్ పహల్గామ్ అమర వీరులకు, జోహార్ పహల్గామ్ అమర వీరులకు, జోహార్ పహల్గామ్ అమర వీరులకు, జోహార్ పహల్గామ్ అమర వీరులకు, జోహార్ పహల్గామ్ అమర వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, భారత్ మాతా కీ జై, మాతా కీ జై, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తక్కువ సమయం లోపల పాకిస్తాన్ మెడల్ వంచినటువంటి భారతీయ వైమానిక దళానికి బాసటగా ఉండాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల భారతదేశంలోని ప్రతి పౌరుడు ఈ రోజు తిరంగా పట్టుకొని యాత్ర చేస్తా ఉన్నారు. భారత సైనిక దళాలకు మేము మద్దతుగా ఉన్నాం, మీరు పోట్లాడండి, నూట నలభై కోట్ల జనాభా మీ వెంట ఉన్నదని చెప్పి ఈ రోజు భారత ప్రతి పౌరుడు ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామం లోపల తిరంగా జెండా పట్టుకొని యాత్రలు చేస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇంత జరిగి మనము గొప్ప పేరు ప్రతిష్టలు ప్రపంచం లోపల సాధిస్తా ఉంటే పాపమ్మ పప్పు సారు, ఆయన పేరేంది, రాహుల్ గాంధీ, మా పప్పు సారుకు పాపం ఆ రాహుల్ ఖాన్ గాంధీ, ఆయనకు ఈ మన విజయం కనబడతలేదు. మన విమానాలు ఎన్ని కూలిపోయినాయి, మన సైనికులు ఇద్దరు చచ్చిపోయినరు, నీకు అవసరమానే? మేము దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి ఎంతో మంది సైనికులు ఇక్కడ ఉన్నారు, నీ సానుభూతి అలా అడుగుతలేరు. నువ్వు ఈ భారతదేశానికి బాసటగా నిలవాల్సినటువంటి సమయం లోపల దేశ ద్రోహం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మల్లికార్జున్ ఖర్గే ఒక మాట మాట్లాడతాడు, రాహుల్ గాంధీ ఒక మాట మాట్లాడతాడు, ఇవాళ నిన్న రేవంత్ రెడ్డి ఆపరేషన్ సింధూరు ఆశించిన లక్ష్యాలు నెరవేర్చలేదు. నువ్వేమో భారతదేశ తెలంగాణలో ఉన్నోనికి జీతాలు ఇచ్చేటందుకు నన్ను కోసుక తినమని అడుగుతాను. నీకు భారతదేశం ఆపరేషన్ సింధూర్ మీద మాట్లాడేటువంటి నైతిక విలువ ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. జీతాలు పెంచవా అంటే నన్ను కోసుకొని తినమంటాను. ఆ? దేశంలో ఉన్నటువంటి ఎంతమంది ప్రాణత్యాగాలు చేసి ఆపరేషన్ సింధూర్ని ఎలా సక్సెస్ చేసిండ్రు, ఆ విషయాన్ని అభినందించాల్సింది పోయి విమర్శిస్తారా? మీకు సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా కూడా కనబడటానికి చూడటానికి తిరంగా యాత్రలు చేసుడు కాదు, మీ యొక్క మనసులు మార్చుకోండి, భారతదేశానికి బాసటగా నిలవండి, భారత పౌరులకు బాసటగా నిలవండి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, భారతదేశం లోపల ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బాసటగా నిలిచి మరి పాకిస్తాన్, తుర్కమిస్తాన్, ఇంకేదోస్తాన్ ఇంకేదోస్తాన్ ఎవడు తోక జాడించినా వాళ్ళ తోకలు కరిచడానికి మీరు సహకరించరు తప్ప మీరు తిక్క తిక్క మాటలు మాట్లాడితే మళ్ళా వచ్చే ఎలక్షన్లలో ప్రజలు మీ తోకలు కట్ చేసి మళ్ళా ఇంటికి పంపుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై.